హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శారీ అనమాట. ఈ శారీతో లాంగ్ డ్రెస్ స్టిచ్ చేయమని ఒక కస్టమర్ అయితే ఇచ్చారు. అది ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మా మదర్ చూపిస్తున్నారండి. కొత్తగా చూసే వాళ్ళ కోసం మాత్రమే అండి, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే అవసరం ఉండదు కదా. సో ఇందులో వీడియో కనుక పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే కనుక చిన్న చిన్న టిప్స్ అవన్నీ కూడా ఉంటాయి, నీ ఈజీగా నేర్చుకోవచ్చండి.
హాయ్ అండి, లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేద్దాము. దానికి మూడు మీటర్ లైనింగ్ తీసుకున్నాను. క్రేప్ లైనింగ్ పెద్ద పన్నా వస్తుంది, అందుకని క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. శారీని బట్టి లైనింగ్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ శారీ మామూలు జార్జెట్ శారీసే కాబట్టి వీటికి క్రేప్ లైనింగ్ వేసుకోవచ్చు, అందుకని క్రేప్ లైనింగ్ తీసుకున్నాము త్రీ మీటర్స్. శారీ వచ్చేసి పళ్ళు బ్లౌజులు ఇస్తారండి. ఒక్కోసారి అవి ఆపోజిట్లో ఉంటాయి, కొన్ని వేసుకుంటే బాగుంటాయి, కొన్ని వేసుకుంటే బాగోవండి. దాన్ని బట్టి మనము చూసుకొని కటింగ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పళ్ళు పార్ట్ అండి, దీన్ని వేస్తే బాగోదు, అందుకని తీసేస్తున్నాను. ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి స్ట్రైట్గా ఇలా చించితే వచ్చేస్తాయండి. అన్ని క్లాతులు అలా చించకూడదు, కొన్ని అడ్డంగా వెళ్ళిపోతాయి, అప్పుడు రిస్క్ అవుతుంది. క్లాత్ని బట్టి మనం అలా కట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇది కూడా బాగోదు వేసుకుంటే, అందుకని దీన్ని కూడా తీసి పక్కన పెడదాము. ఇప్పుడు మనకి పళ్ళు బ్లౌజ్ వెళ్ళిపోయిందండి. మధ్యలో ఉన్న క్లాత్ మాత్రమే మనకి లాంగ్ ఫ్రాక్ ఉపయోగపడుద్ది. దీనికి బార్డర్ కూడా వచ్చిందండి. ఆ బార్డర్ని బట్టి కూడా కింద ఫ్రిల్స్ పెట్టమన్నారు కాబట్టి మనం మొత్తం పొడవు ఫార్టీ సిక్స్ అండి, ఫ్రిల్స్ ఉంటాయి. ఇది బ్లౌజ్ పీస్, ఇదేమో పళ్ళు పార్ట్, ఇవి రెండు తీసి పక్కన పెట్టుకుందాం, అవసరం లేదు. ఇప్పుడు ఈ ఈ మిగిలిన క్లాత్ మీకు లాంగ్ ఫ్రాక్ ఎలా కటింగ్ చేసుకోవాలో కింద ఫ్రిల్స్ పెట్టాలి. ఈ ఫ్రిల్స్ వచ్చి కింద బార్డర్ వచ్చింది కదండి, ఇవి పెట్టుకుందాము. ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను. ముందుగా బాడీ పార్ట్ కట్ చేసుకుందామండి. ఈ బాడీ పార్ట్ ఇట్లా తీసుకున్నాం అనుకుంటే క్లాత్ మనం చూసి అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు అండి. ఇటువైపే తీయాలి అటువైపే తీయాలని ఏమి ఉండదు. బాడీ మనకు వచ్చేసి బాడీ లూజు నలభై అండి, బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర. మొత్తం మనకి ఫార్టీ సిక్స్ వచ్చింది. ఫార్టీ సిక్స్లోంచి పదిహేను పోతే ఇరవై ఒకటి ఉంటుందండి. ఇరవై ఒకటి ముప్పై ఒకటి ఉంటుందండి, సారీ ముప్పై ఒకటిలో పది ఇంచెస్ కింద ఫ్రిల్ కోసం తీసేస్తే ఇరవై ఒకటి ఉంటుందండి. దీని ప్రకారంగా మనము బాడీ మెజర్మెంట్స్ కటింగ్ చేసుకుందాము.
మనకి లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అండి. ఇది ఫార్టీ ఇంచెస్ అంటే మన ఖర్చుల కోసమని రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, దానికోసమని ఇంతవరకు కటింగ్ చేసుకుంటే ఇప్పుడు దీనికి కట్ చేసుకున్న తర్వాత బాడీ మెజర్మెంట్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఈ క్లాత్ పక్కన పెట్టేద్దాము. దీన్ని వచ్చేసి ఇది జాయింట్ ఉంది కదండి, ఈ జాయింట్ని వన్ సైడ్ ఉంటుంది, దీన్ని తీసేద్దాము. ఇప్పుడు ఇవి విడివిడిగా తీసేసి ఫోల్డ్ చేసుకుందాము. ఇవి రెండు పీసెస్ కదండి, రెండింటిని విడివిడిగా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుందాము. ఇది వెనక పార్ట్ ముందు పార్ట్ కోసం అండి. ఇలా మడత వేసుకోవడము. ఇది వెనక పార్ట్ ముందు పార్ట్ కోసము. మనకి బాడీ పొడవు వచ్చేసి పదిహేను ఇంచెస్ అండి. బాడీ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్. షోల్డర్ వచ్చేసి ఆరు బావు పెట్టుకుందామండి. ఇవి బ్లౌజెస్ లాగా ఆరు ఇంచులు ఐదు ఇంచులు అలా పెట్టుకోకూడదండి, అలా పెట్టుకుంటే సరిపోవు. అందులో ఈ అమ్మాయి హైట్గా ఉంటుంది. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకుందాము. చంక్ వచ్చేసి ఆరున్నర పెట్టుకుందాము. వెనక మెడ వచ్చేసి ఎనిమిది పెట్టుకుందాము. ముందు మెడ వచ్చేసి ఆరున్నర పెట్టుకుందాము. రౌండ్ నెక్కే పెట్టుకుందామండి. ఇది రౌండ్ షేప్ తీసేసుకుందాం. ఇక్కడ బాడీ లూజ్ వచ్చేసి పది ఇంచెస్ అండి. ఫార్టీ సైజ్ కాబట్టి టెన్ ఇంచెస్. మిగిలింది అది ఖర్చు కోసం తీసుకుందాము. వీళ్ళది నడుము కూడా తొమ్మిదిన్నర ఇంచెస్, మధ్యలో టక్స్ వేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ తీసుకుందామండి. అంతే. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకుందాము.
ఒక నిమిషం.
ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము, ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము. ఇది front side, back side tucks కోసం అండి. కింద నడుము దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుందాము. ఇలా తీసుకున్నందువల్ల ఏంటంటే ఫ్రాక్ నడుము దగ్గర జారినట్టు కాకుండా నీట్గా ఉంటుంది. ఇదేమో టక్స్ కోసము డాట్ పెట్టుకుందాము. ఇదేమో ఫ్రంట్ నెక్ కటింగ్ చేసేసుకుందామండి. ఇదేమో బ్యాక్ నెక్, దీన్ని కూడా రౌండ్ షేప్ చేసుకుందాము. ఇవి బ్లౌజెస్కి అయితే ఎక్కువ కటింగ్ లాగా ఉంటాయండి. ఫ్రాక్స్కి వాటికి ఎక్కువ ఏముండదు, ఈజీగా ఉంటుంది. నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా త్వరగా అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు ఫోర్ ఇంచెసే పెట్టమన్నారండి. అందుకని బాడీ మెజర్మెంట్ తీసుకున్న దాని దగ్గర మిగిలిద్ది కాబట్టి ఇక్కడే పెట్టేసుకుందాము. ఇది ఫైవ్ ఇంచెస్ ఉందండి. చేయి లూజ్ వచ్చి ఆరండి, ఖర్చులకు రెండు ఇంచులు, చేయి పొడవు వచ్చి ఐదు, చంక డౌన్ వచ్చేసి మూడున్నర.
అయిపోయిందండి. ఇది చెయ్యి, ఇదేమో బాడీ పార్ట్స్. ఇప్పుడు కింద పార్ట్ చూద్దాం ఫ్రిల్ ఫ్రాక్కి. ఇది లైనింగ్ అండి మనకి మిగిలింది. ఈ మిగిలిన దాన్ని మనకు వచ్చేసేసరికి పొడవు పదిహేను తీసుకున్నాము, కింద ఫ్రిల్స్కి వచ్చేసరికి పది తీసుకున్నాము. నలభై ఆరులో పదిహేను ఒక పది ఇరవై ఐదు పోతే ఇరవై ఒకటి ఉంటుందండి. ఇరవై ఒకటిలో మనము ఈ లైనింగ్ కూడా ఆ కొలతల ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. ఎటువైపు ఉందో చూసుకొని కొలత వేసుకొని దాని ప్రకారంగా తీసుకోవాలి. అట్లయితేనే మనకి సెట్ అవుతుంది, లేకుంటే ఎక్కువ తక్కువ వస్తుంది. ఇది ఇరవై నాలుగు ఉందండి, ఇట్లా తీసుకున్నా సరిపోతుంది. ఇట్లా కూడా చూద్దాము. ఇటువైపు కూడా సరిపోయిద్దండి, ఎటు తీసుకున్నా పర్లేదు. ఇది డబల్ ఫోల్డ్ వేసేసుకొని లైనింగ్ తీసేసుకుందాం, సరిపోతుంది. ఈ డబల్ ఫోల్డ్ సెంటర్ కటింగ్ చేసుకుంటే లైనింగ్ వచ్చేస్తుందండి. దీని మీద ఫ్రిల్ పెట్టుకుందాము. ఇప్పుడు పైన శారీ కూడా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. కింద ఫ్రిల్ కోసము మూడు మీటర్లు తీసుకుందామండి, సరిపోతుంది. ఇంకా చిన్న వాళ్ళైతే రెండున్నర సరిపోతుంది. హైట్ ఉంటుంది కాబట్టి పాప మూడు మూడున్నర తీసుకోవచ్చు. క్లాత్ని బట్టి తీసుకోవచ్చండి. మనము ఈ ఫ్రాక్స్ ఎప్పుడు కూడాను క్లాత్ని బట్టి డిజైన్ బట్టి కట్ చేసుకోవాలండి. అట్లయితేనే నీట్గా వస్తుంది. మళ్ళీ డిజైన్ ఒకవైపు ఉండి మనం ఒకవైపు కట్ చేస్తూ ఉంటే అలా కూడా బాగోదు. మనం ఫస్ట్ క్లాత్ తీసుకున్నప్పుడే డిజైన్ ఎలా ఉందా, ఎటువైపు కట్ చేసుకోవాలా, ఎటువైపు కట్ చేసుకుంటే ఆ ఫ్రాక్ సెట్ అవుతుందా అనేది ఆలోచించుకున్న తర్వాతే కటింగ్ స్టార్ట్ చేసుకోవాలండి. అట్లా అయితేనే మనకు ఫ్రాక్ నీట్గా వస్తుంది. ఫ్రాక్ కటింగ్లో ఏముండదు అండి, మనం ఆలోచించే విధానాన్ని బట్టే స్టిచ్చింగ్ అందం కానీ వేసుకున్న తర్వాత లుక్ కానీ ఉంటుంది. ముందే మనం పర్ఫెక్ట్గా ఆలోచించుకోవాలి, ఈ డిజైన్ ఇలా అయితే బాగుంటుంది, ఈ డిజైన్ ఇలా అయితే బాగుంటుంది అని చెప్పి. ఇదిగోండి, నేను ఇప్పుడు కింద ఫ్రిల్స్ కోసమని మూడున్నర మీటర్ తీసుకున్నానండి. ఉన్నది క్లాత్ ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను, వేస్ట్ చేసుకోవడం ఎందుకని. దీన్ని ఇంతవరకు కట్ చేసుకుందాము.
ఇవి జార్జెట్ క్లాత్ కాబట్టి ఇలా పీకినా చింపినా వచ్చేస్తుందండి. ఇది ఇలా చింపుతున్నాం కదా అని అన్ని క్లాతులు అలా చింపుకోకూడదు. అలా చింపుకున్నామంటే తేడా వస్తుంది. అడ్డంగా కూడా చిరిగిపోతాయండి ఒక్కొక్కసారి. చూసి జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం కింద ఫ్రిల్ కుర్చీ పెడతాం కాబట్టి ఒక టెన్ ఇంచెస్ పెడదాం అనుకున్నాం కదా, ఇంతవరకు తీసుకుంటున్నామండి బార్డరు టెన్ ఇంచెస్. ఇది ఇక్కడ ఒకట ఇలా పెట్టుకొని ఇలా చించితే నిదానంగా వచ్చేస్తుందండి. ఇదిగోండి, జాగ్రత్తగా ఇలా చించుకోవాలి. అయిపోయింది. ఇటువైపు కూడా ఇంకో బార్డర్ ఉంది కదండి, దీన్ని కూడాను అలాగే తీసుకుందాము. అలా తీసుకునేటప్పుడు మధ్యలో మనకి ఫ్రిల్ కోసం సరిపోయిన హైట్ వస్తుందా రాదా చెక్ చేసుకున్నాకే తీసుకోవాలండి. అట్లయితేనే మనకి సెట్ అవుతుంది. ఇదిగో చూడండి, పైవైపు టెన్ ఇంచెస్ తీసేసాము. కింద వైపు కూడా టెన్ ఇంచెస్ తీస్తున్నాము. ఇదిగోండి టెన్ ఇంచెస్. ఇప్పుడు ఈ మిగిలిన్నది మనకి మధ్యలో ఫ్రిల్కి సరిపోతుందా లేదా చూసుకోవాలండి. మనకి ఇందాక ఇరవై ఒకటి రావాలి, ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నా నష్టం ఉన్నది. ఎందుకంటే పీచులు అయిపోయి ఉంటాయి కాబట్టి వాటిని మడతేసుకొని కుట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇరవై నాలుగు ఉందండి. ఇది మనకి సరిపోతుంది, పర్లేదు. ఇటువైపు కూడా ఫ్రిల్ కోసమని ఇంకో బార్డర్ కట్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి, ఇలా చేస్తే అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం రెండు వైపులా బార్డర్ తీసేసిన తర్వాత మూడున్నర మీటర్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ ఉందండి. దీన్ని ఏం చేద్దామంటే ఇదిగోండి సెంటర్ కటింగ్ చేసుకుందాము. ఇందాక లైనింగ్ కూడా ఇలాగే తీసుకున్నాం కదండి, దాన్ని కూడా ఇలాగే సెంటర్ కటింగ్ చేసుకొని దాని మీద ఇది ఫ్రిల్ పెట్టుకుంటా పోతే సరిపోతుంది. ఇదిగోండి, ఇది కింద ఫ్రిల్ అండి, మధ్యలో డాట్ పెట్టేసుకొని ఫ్రిల్స్ పెట్టుకుంటా వెళ్ళిపోతే ఫ్రాక్ వచ్చేస్తుంది. దీనికి ఇదిగోండి ఇది ఇది కలిపి కింద ఫ్రిల్ పెట్టేసుకుంటే కింద పార్ట్ వరకు వచ్చేస్తుందండి. మనం ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసుకుందాము. ఇది కింద పార్ట్, ఇందాక లైనింగ్ కట్ చేసుకున్నాం కదా అది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ కట్ చేసుకుందాం. బాడీ పార్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసుకుందాము. ఈ బాడీ పార్ట్ ఇందాక లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం లూజ్ తీసుకొని ఇది మిగిలిన క్లాత్ అండి, దేనికన్నా అవసరం అయితే తర్వాత చూద్దాము. ఇది బాడీ పార్ట్. దీనిలో ఇలా వస్తుందేమో చూద్దాము. ఇలా సరిపోతే ఓకే, ఇలా తీసుకోవచ్చండి. అలా సరిపోయినప్పుడు వేరే వైపు తీసుకోవడానికి చూద్దాము. దీనిలో సరిపోలేదు కదండి లూజ్, అందుకని ఇటువైపు తీసుకుందాం. ఇలా పై పార్ట్ దీని మీద పెట్టేసుకొని హ్యాండ్స్ ఇక్కడ పెట్టేసుకొని కటింగ్ చేసుకుందాము. స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా సేమ్ మెజర్మెంట్, సేమ్ వాళ్ళదేనండి. రెండు కూడా ఇవాళ కటింగ్ చేశాను కదా, రేపు స్టిచ్చింగ్ చేసేసి మీకు చూపిస్తాను, చూద్దాం రండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.